భయ్యా ఎన్నికి రా భయ్యా, నువ్వు వస్తా కాబట్టి
ఏంది కింద పడతామాడా? నేను ఫోటోలు అన్ని పంపిస్తాను నీకు, గ్రూపులు పెడతామా, ఎన్పిఆర్ గ్రూపులు పెడతాం అన్ని.
Send an exclusive team for it. ఎన్ని villages I think maybe దిగువ విలేజెస్ రావట్లేదు. అలాగే I think Mandapalli was ignore. ఒక నిమిషం, మందపల్లి నిర్లక్ష్యం చేశారని కానీ, అలాగే ఒక్కసారి ఒక డీటెయిల్ రిపోర్ట్, ఒకటి ఇమీడియట్ రిలీఫ్ ఏం చేయగలం, అలాగే long term measures including both sides మన చంద్రబాబు గారు చెప్తున్నారు, గారు చెప్తున్నారు, బోత్ సైడ్స్ సిమెంట్ బండ్ ఏర్పాటు చేసేది, అలాగే అప్గ్రేడేషన్ ఆఫ్ ప్రాజెక్ట్ ఒకటి. ఇది మన దగ్గర ఎందుకు నేను ఎక్కువ మాట్లాడలేదు, ఎక్కువ చెప్పట్లేదంటే, గత ప్రభుత్వం నిధులన్నింటినీ దారాదత్తం చేసి దాదాపు 41,000 కోట్ల రూపాయలు నెల మనకి జాతీయ ఉపాధి హామీ పథకంలో నిధులను 15,000 16,000 కనిపిస్తా ఉంది ఖర్చు, మిగతా ఖర్చు ఎటుపోయిందో కూడా తెలియట్లేదు. ప్రభుత్వం దగ్గర చాలా కటకటలాడుతున్నాం డబ్బులకి. కానీ ఈ రోజున 15 ఫైనాన్స్ కమిషన్ డబ్బులు కూడా మనకున్న గుడ్విల్ తోటి కేంద్రం దగ్గర నుంచి డబ్బులు తెప్పించాం. గౌరవ చంద్రబాబు గారు కానీ మేమందరం కూర్చోండి, మీకు కూడా ఒక భరోసా ఇవ్వడానికి వచ్చాం. మీ కష్టంలో మేము ఉన్నాం, ఎక్కడికి పారిపోయే పని మేము ఇక్కడ నిలబడి ఉన్నాం. మీ సమస్య మాకు తెలుసు. ఒక్కొక్కటిగా మేము కలెక్టర్ గారి దృష్టికి జాయింట్ కలెక్టర్ పంపిస్తాము, ఒక టీం పంపిస్తాము, చూడండి, అందరం తీసుకుంటాం. అలాగే చంద్రబాబు గారు కూడా మాట ఇచ్చారని చెప్తా ఉన్నారు మీరు, అది కూడా వాళ్ళ దృష్టికి తీసుకుంటాం. తీసుకుని మీకు సాధ్యమైనంత తక్కువ వ్యవధిలో మీకు ఏమేమి నష్టం జరిగింది అది దృష్టి, ప్రత్యేకించి పుంచా డ్యామ్ మటుకు ఇది మానవ తప్పిదం, మానవ నిర్లక్ష్యం. కొంతమంది ఇసుక తవ్వుకోవడం కోసం వాళ్ళ ఆస్తి, వాళ్ళ వెహికల్స్ కాపాడుకోవడం కోసం వాళ్ళు. ఇంకోటి మెయింటెనెన్స్ ఒకటి ఇష్యూ ఉంది. చంద్రబాబు గారు చెప్తా ఉన్నారు, వీడియోస్ కూడా చెప్తా ఉన్నారు. కనీసం మనకి ఆయిల్ జోన్ చేసిన నట్స్ బోల్ట్లు కూడా ఖర్చు లేదని చెప్పి మనకి నెక్స్ట్ రామయ్య గారు కూడా చెప్తున్నారు. నేను సరే రామయ్య గారు సార్ రామయ్య గారికి తెలుసు ఇవన్నీ. ఒకసారి sir, I think you should meet Mister Ramaiah, and because of I think you must be aware of it, because ఈయన వల్ల ప్రాణ నష్టం తగ్గింది. అందువల్ల మీరు ఒకసారి ఈయన కూడా ఒక పరిగణలో తీసుకొని if you could first hand report and one committee had to be form. ఒక్కళ్ళైతే మీరు అందరూ ఏంటంటే భవిష్యత్తులో ఒకటి కాదు, ఎవరు తప్పులు చేసినా కానీ మెయింటెనెన్స్ నిర్లక్ష్యాలు కానీ ఇవన్నీ కూడా ఎవరికో ఒకరికి బాధ్యత ఫిక్స్ చేయాలి. వాళ్ళకి మేము వచ్చాం, ప్రభుత్వానికి కూడా రాజకీయ నాయకులు వస్తారు, వెళ్ళిపోతారు, కానీ అధికారులు ఉంటారు. సో అధికారులకు మరింత బాధ్యత పెంచడం కంప్లీట్గా కమిటీ ఏర్పాటు చేస్తాం. అందుకని దయచేసి మీకైతే ఆ మాట ముందుస్తూ మీకు మాట ఇస్తున్నాను. ఏవైతే నష్టాలు జరిగినా, ఎవరెవరికైతే డబ్బులు రాలేదు, వీటికి ఇప్పుడు మీరందరూ ప్రభుత్వ పథకాల ప్రకారం ఎన్ని ఆవులు చచ్చిపోయినా ఒకటే ఆవు ఇస్తూ ఉంటాం. నేనేం అడుగుతున్నానంటే మనకి తిరిగి పంచాయతీలకి మన గ్రామానికి ఏదైనా చేద్దాం అనుకున్న వ్యక్తులకి మీలో నష్టపోయిన వాళ్ళకి ఆయన పెట్టుబడి పెట్టి ఇందాక మీరు చూసాం, మైసూరు వారి పల్లెలో ఆడుకోవడానికి కానీ హాస్పిటల్ కానీ స్థలం లేదు. నేను ఒక పిలుపుగానే కూర్చోబెట్టి ఒక పెద్ద ఆయన వచ్చి 8 సెంట్లు నారాయణ గారు 10 సెంట్ల స్థలం ఇచ్చారు. అలాగే మనకి పించా డ్యామ్ వల్ల ఇట్లా దెబ్బలు తిని అలాగే ఎంతమంది నష్టపోయారు. దీని మీద ఒక ఆలోచన చేద్దామని ఎవరిని అడిగితే మేబీ మీకు పశువులు కొనుక్కోవడానికి మీకు ప్రైవేట్ వ్యక్తులు వస్తారు. ఇవన్నీ కూడా అన్ని ప్రభుత్వం చేయాలి అని అనుకుంటే ప్రభుత్వం దగ్గర డబ్బులు, కానీ మనసు ఉంది నాకు చేయడానికి. నేను దానిపైన చూస్తున్నాను, ఇది పశువులు కట్టేయట్లా, ఇక్కడ వదిలేస్తున్నాం మన అడవుల్లో. అచ్చా, చాలా గొప్పగా ఉంది ఆ సంస్కృతి ఇక్కడ. అందుకని మనం అలాంటిది కాపాడుకోవాలి అని చెప్పి నాకు మనస్ఫూర్తిగా అందువల్ల మీరు చాలా ఎక్కువ మంది నష్టపోయారు. మీకు 30 మేము 20 హెచ్ఎఫ్ అవునా? ఓకే సరే. అలాగే.